సర్వే జనా సుఖినో భవంతు. ఈరోజు మంగళవారం సందర్భంగా శ్రీ చదరం వెంకట్రావు గారి రచనలో ఈశ్వర శతకములోని శ్లో పద్యములు. ఉగ్రధన్వుడు ఆగ్రహంబున ఉగ్రరూపము దాల్చినన్ ఆగ్రహంబుల తారుమారగు అన్ని స్తంభనమౌనులే నిగ్రహించియు ఇంద్రియంబుల నిష్టపూనిన మౌనులున్ ఆగ్రహింపక రక్ష చేసెడి ఆదిమూర్తివే ఈశ్వర. సర్వమంగళ వల్లభుండవు శంభుమూర్తివి శంకర. సర్వజీవుల పోషణంబును స్వామి వీవును చేయుచున్ గర్వమందిన వారి నెల్లను కంటి మంటల కాల్చును. ఉర్వి భక్తులకెల్ల నీవు ఊతమైతివి ఈశ్వర. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఎన్ వరలక్ష్మి.